నారా లోకేష్ గారు, లాంగ్ లివ్ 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 నారా లోకేష్ గారు. ఉచిత స్టడీ మెటీరియల్ పంపిణీ ఈ రోజు లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఏపీ నిరుద్యోగ యువతకు, పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న యువతకు ఉచిత స్టడీ మెటీరియల్ ను ఏపీ నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో ఇస్తున్నాం. ఈరోజు 23వ తారీఖు జనవరి, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి, అదేవిధంగా నారా లోకేష్ గారి జయంతి కూడా. లాంగ్ లీవ్ నారా లోకేష్ గారు. సుభాష్ చంద్రబోస్ గారు మన యొక్క దేశ స్వాతంత్రం గురించి ఆజాద్ హింద్ ఫౌజ్ అనే యొక్క యువతతోటి ఆర్మీని నడిపించడానికి ఆయన చేసినటువంటి కృషిని మనందరం కూడా గుర్తు పెట్టుకొని, ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ప్రతి ఒక్క యువత ఈ యొక్క భారతదేశంలో మరి సరిహద్దు సైనికుడిగా మనంతట మనము దేశ రక్షకులుగా ముందుకు ఉండాలి, ముందుకు సాగాలి అని చెప్పి ఒక సదుద్దేశంతో ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఈ యొక్క నిరుద్యోగ యువతతో కలిపి ఈ రోజు ఈ యొక్క జయంతి వేడుకలు విశాఖపట్నం వేదికగా జరుపుతున్నాం. మరి పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్నటువంటి నిరుద్యోగ యువతకు అకాడమీ పుస్తకాలు కొన్ని సంవత్సరాలుగా లేనటువంటి యొక్క సందర్భాన్ని మరి పెద్దలు లోకేష్ గారి దృష్టికి తీసుకువెళ్తున్నాం. సార్, గత కానిస్టేబుల్ అభ్యర్థులు కానీ, 2022 నోటిఫికేషన్ లో ఉన్నవారు కానీ, group 1 ఉద్యోగ నోటిఫికేషన్ లో కానీ అతి ఎక్కువ మంది అభ్యర్థులు అర్హత కోల్పోవడానికి కారణం ఈ యొక్క ప్రైవేట్ సిరీస్లు ఫాలో అవడం వల్ల. మరి ఎక్కడా కూడా ప్రభుత్వం మొదలుపెట్టినటువంటి అకాడమీ పుస్తకాలు మార్కెట్లో అందుబాటులో లేకుండా పోటీ పరీక్షలు కండక్ట్ చేస్తున్నారు. కనుక మీ ఆధ్వర్యంలో, మీ ప్రభుత్వంలోని దయచేసి పోటీ పరీక్షలకు వెళ్లే ప్రతి అభ్యర్థికి కూడా అప్లికేషన్ పెట్టిన వెంటనే వారికి పోటీ పరీక్షలకు అవసరమైనటువంటి స్టడీ మెటీరియల్, అతి ముఖ్యంగా తెలుగు అకాడమీ పుస్తకాలను ప్రభుత్వమే ఉచితంగా ఇవ్వాలని ఒక సదుద్దేశంతో మరింత నిరుద్యోగ యువతను మీరు ప్రోత్సహిస్తారని చెప్పి సదుద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం తలపెడుతున్నాం సార్. ఈ రోజు యువతకు మరి పోటీ పరీక్షలకు అవసరమైనటువంటి ఈ యొక్క పుస్తకాలను కూడా మేము ఈ రోజు ఇస్తున్నాం సార్. కనుక ఈరోజు మీ ఆధ్వర్యంలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం పోటీ పరీక్షలకు అవసరమైనటువంటి ఈ యొక్క పుస్తకాలను రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నిరుద్యోగ యువతకి అందే విధంగా ఈ యొక్క ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి మేము కోరుతున్నాం. లాంగ్ లీవ్ నారా లోకేష్ గారు. group 1 అభ్యర్థులకు 1:100గా ఎంపిక చేసి, అదేవిధంగా 2022 పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులకు లోపం ఉన్న ప్రశ్నలకు 5 గ్రేస్ మార్కులు వేసి వాళ్ళని తదుపరి పరీక్షలకు అనుమతించాలని చెప్పి ఏపీ నిరుద్యోగ జేఏసీగా ఈరోజు కోరుతున్నాం. లాంగ్ లీవ్ నారా లోకేష్ గారు. జై హింద్.